Hey guys, welcome back to my channel all in one Thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు కదా. ఈరోజు మన వీడియో ఏంటంటే మా పాపకి Puttuventrukalu తీయడానికి వెళ్తున్నాము. అది ఎక్కడికంటే వేములవాడకి వెళ్తున్నాము. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే అందరికీ ముత్యాలమ్మ దగ్గర తీస్తారు. కానీ మా వారైతే మా పాపకి థర్డ్ మంత్ ఉన్నప్పుడు నిమ్మొచ్చింది కదా, అప్పుడు మొక్కారన్నమాట Puttuventrukalu వేములవాడలో తీస్తామని చెప్పి. మా సైడ్ అయితే అందరికీ, మా తమ్ముళ్ళకి, నాకు, అందరికీ ఇంకా ఫస్ట్ అయితే Puttuventrukalu మాకైతే వేములవాడలోనే ఇస్తామన్నమాట. నైన్త్ మంత్లోనే తీయాల్సింది, కానీ ఇంకా మా మమ్మీ వాళ్ళు వస్తారేమో అని చెప్పి వెయిట్ చేసాం. కానీ మా తాతమ్మ చనిపోయింది కదా, ఇంకా మా అమ్మ వాళ్ళు రాకూడదని చెప్పారు. అయ్యగారిని అడిగితే చుట్టూ కదా వన్ ఇయర్ అయిపోలేదు కదా, ఇంకా ఇప్పుడే వెళ్ళకూడదు అని చెప్తే ఇంకా మా అత్తయ్య వాళ్ళతో కలిసి అయితే వెళ్తున్నాము. మా అమ్మ వాళ్ళు కూడా రావట్లేదు.
ఇక
అమ్మ వాళ్ళు వస్తే మాకు ఇంకా అన్నీ తెలుస్తాయి అక్కడ. అంటే వన్ ఇయర్కి ఒకసారి మేము వెళ్తూనే ఉంటాము, మాకైతే ఏమీ తెలీదు. అయినా కూడా ఇంకా మా అన్నయ్య వస్తారు.
దారు
దారిలో మా అన్నయ్య కూడా అక్కడ ఎక్కుతారు కారు. ఇంకా కారు అయితే రెంట్కి తీసుకొని వెళ్తున్నాము మేము. మా అన్నయ్య అంటే ఇంకా మా తమ్ముడు పట్టేవాడు Puttuventrukalu. ఫస్ట్ మేనమామ పట్టాలి కదా ఐదు కత్తెరలు, కానీ ఇంకా మా తమ్ముడు పట్టకూడదు కదా అని చెప్పి ఇంకా మా అన్నయ్యని దగ్గరలో అయితే ఎక్కుతాడు మా కజిన్ బ్రదర్.
ఇంకా మా ఊరు
ఇంకా మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము భద్రాచలం నుంచి. ఇంకా మా బావ చూసారు కదా, ఇక్కడ ముత్యాలమ్మ టెంపుల్కి అయితే ఒక కొబ్బరికాయ కొట్టారు. ఇంకా పొలిమేర దగ్గర కొట్టాము, బొడ్రాయి దగ్గర కూడా కొట్టాము. కొట్టేసి అయితే వెళ్ళిపోతున్నాము.
నాకైతే
కార్ అంటే అస్సలు పడదు, కార్ అంటేనే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఇంకా ఏం చేద్దాము అని చెప్పి లెమన్ చాక్లెట్స్ అలా ఇలా అయితే తీసుకుందాం అనుకుంటే లెమన్ చాక్లెట్స్ అయితే దొరకలేదు అస్సలు. కచ్చా మ్యాంగో అయితే ఇప్పుడు దొరకట్లేవు అనుకుంటా, అప్పట్లో అయితే అవే ఫేమస్ కదా. వన్ రూపీకి ఫోర్ చాక్లెట్స్ వచ్చేవి అప్పట్లో అయితే. ఇప్పుడు వన్ రూపీకి వన్ చాక్లెట్ అసలు ఫైవ్ రూపీస్కి పెట్టుకుందామన్నా కూడా అసలు దొరకట్లేవు. మేమైతే చాలా షాప్స్లో అడిగాము, అసలు దొరకలేదు.
సరే
ఇంకా ఏం చేస్తాం, కళ్ళు మూసుకొని పడుకున్నాము. ఇంకా దారిలో మా అన్నయ్య కూడా ఎక్కేశాడు. కళ్ళు మూసుకొని తెరిచేలోపే ఫోర్ ఓ క్లాక్ అయింది. మేమైతే పడుకున్నాము. మా బావగారు ఇంకా మా ఆయన అయితే అసలు పడుకోలేదు, చూస్తూనే ఉన్నారు డ్రైవర్ ఇలా డ్రైవ్ చేస్తారా అని చెప్పి. ఇంకా వేములవాడకైతే వచ్చేసాము. వచ్చేసరికి అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయింది. ఇంకా డ్రైవర్ అంకుల్కి తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, రెంటల్కి ఇచ్చేవాళ్ళు రూమ్ అని చెప్పి అక్కడికైతే తీసుకెళ్ళి అయితే కారు ఆపారు.
ఇంకా
ఆపిన తర్వాత ఇంకా మా వారు అయితే వెళ్ళి రూమ్ మాట్లాడారు. ఒక రోజుకైతే రెంట్ థౌజండ్ రూపీస్ అన్నారు. సరే అని చెప్పి తీసుకున్నాము. ఏసీ కూడా ఉంది అందులో, ఇంకా అటాచ్డ్ బాత్రూమ్ విత్ ఏసీ. కానీ అమ్మో వన్ డేకే థౌజండ్ రూపీస్ అంట. ఏం చేద్దాం ఇంకా. ఒకప్పుడైతే ఫైవ్ హండ్రెడ్లో ఉండేవి రూమ్స్. ఇంక వేరే దగ్గర కూడా మేము చూసాము సిక్స్ హండ్రెడ్కి అలా ఉన్నాయి, కానీ నార్మల్ రూమ్స్ అవి. ఇంకా ఇదైతే థౌజండ్కి తీసుకున్నాము. ఇంకా వామ్మో అక్కడ Temple ఉందనో ఏమో కానీ ప్రతి ఒక్కటి అసలు చాలా కాస్ట్లీగా ఉన్నాయండి. ఏది తీసుకుందామన్నా కూడా చాలా ఎక్కువ ఎక్కువ ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. మన దగ్గర ఫార్టీ రూపీస్కి ఉండే వాటర్ can అక్కడైతే హండ్రెడ్ రూపీస్ పెట్టారు.
అన్- మరీ అంత డిఫరెన్సా అంటే ఇంకా జనాలు ఖచ్చితంగా తీసుకుంటారు కదా, వాటర్ తాగకుండా ఉండలేరు కదా అని చెప్పేమో మరి మరీ అంత పెట్టారు. అక్కడ ఒక షాప్ పెట్టుకొనైనా బతికేయొచ్చు అనిపించింది నాకైతే.
ఇంకా
మేము రూమ్లో అన్నీ ఇంకా సెట్ చేసిన తర్వాత కాసేపు కూర్చునేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఒకరి తర్వాత ఒకరమైతే స్నానాలు చేసి అయితే ఇంకా రెడీ అయిపోయాము. అక్కడ గుండంలో స్నానం చేద్దాం అనుకున్నాము, కానీ ఇంకా చిన్నపిల్లలతో కుదరదు కదా, వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా రాలేరు కదా, ఇంకా అందులోనే ఉంటారు వాళ్ళు వెళ్తే అని చెప్పి మా అక్క వాళ్ళు అంటే ఇంకా రూమ్లోనే స్నానాలు చేసి రెడీ అయ్యాము. వెళ్ళి అక్కడ జస్ట్ వాటర్ చల్లుకున్నాము.
ఇంకా నేనైతే
శారీ కట్టుకున్నాను, మా అక్క వాళ్ళు కూడా శారీ కట్టుకున్నారు. ఇంకా వాళ్ళు కూడా నన్ను కట్టుకోమంటే కట్టుకున్నాను. ఇంకా ఎందుకు కట్టుకున్నాను రా అనిపించింది, తర్వాత మీరే చూస్తారు చూడండి. ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. ఇంకా దగ్గరలోనే ముందే Temple ఉంది, ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. చెప్పల్స్ కూడా వేసుకోలేదు.
నేనైతే
ముందే వెళ్ళిపోతున్నాను. ఇంకా మా పాపనైతే మా వారికి ఇచ్చేసాను. నేనైతే అన్నీ తెలిసినట్టు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను అందరికంటే ముందే.
నేను
మా అమ్మ అయితే ముందే వెళ్తున్నాము. ఇంకా మా వారైతే అక్కడ తిడుతున్నారు, ఎందుకంటే మా అత్తయ్యకి నడవడం కొంచెం కష్టం కదా, ఆవిడ కొంచెం మెల్లగా వస్తున్నారు, ఆగండి ఆగండి అంత ఫాస్ట్గా వెళ్ళిపోకండి అని చెప్పి అంటున్నారు. సరే అని చెప్పి ఇంకా మెల్లగా వెళ్తున్నాము. దగ్గరలోనే ఉంది ఇంకా Temple అయితే. ఇక్కడ చూసారు కదా టెంకాయలు అన్నీ అమ్ముతున్నారు. ఇంకా మేమైతే టెంకాయలు ఇక్కడ ఉంటాయి కదా అని చెప్పి తీసుకురాలేదు, తీసుకొచ్చాము ఒక టూ అనుకుంటా, కానీ అవి ఇంకా రూమ్లోనే మర్చిపోయి వచ్చేసాము. ఇంక ఇక్కడ తీసుకుందామని చెప్పి అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ టీ చూసారు కదా, మట్టి గ్లాసులలో వేస్తున్నారు. భలే అనిపించింది నాకు, తాగుదాం అనిపించింది, కానీ అప్పుడే ఎందుకు, దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి తాగుదాంలే అని చెప్పి అయితే వెళ్తున్నాము.
పెళ్ళైన
కొత్త జంటలని తీసుకొని అయితే చాలా మంది వస్తూ ఉంటారు ఈ టెంపుల్కి అయితే. మేమైతే ఇయర్లీ వన్స్ అయినా వెళ్తూనే ఉంటాము, చిన్నప్పటి నుంచి మాకు ఇక్కడ తెలుసు.
చాలా
పవర్ఫుల్ గాడ్ అన్నమాట. ఏదైనా కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. ఏమైనా కోరుకున్న వాళ్ళు కోరిక నెరవేరితే వచ్చి దేవుడికి అక్కడ ఆవులు ఉంటాయి, ఆవులను కట్టేస్తారన్నమాట. లేదంటే కోరుకున్న కోరికలు నెరవేరాలని కూడా కట్టేస్తారు. అలా కట్టేసినప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుందనే నమ్మకం అన్నమాట. ఇంకా మేమైతే వెళ్తున్నాము.
ఇంకా
టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది Temple బ్యాక్ సైడ్ అన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా వస్తారు వెనకాల నుంచి. ఇలా కాదు ముందు నుంచి వెళ్ళాలి కదా అని చెప్పి మా వారైతే తీసుకెళ్తున్నారు. మా పెళ్ళైన కొత్తలో వచ్చామన్నమాట. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది మేము వచ్చి. నాకైతే గుర్తులేదు అసలు, చిన్నప్పటి నుంచి వస్తూనే ఉంటాం కానీ అంత అప్పుడైతే అంత తెలీదు.
టూ ఇయర్స్
బ్యాక్ మా వారిని తీసుకొని వచ్చినప్పుడు అప్పుడు ఆయన కనిపించిందంటే అబ్బా భలేగుంది అసలు, రావాలి ఇక్కడికి రావాలి అని అనుకున్నారు. ఇంకా మా పాప మొక్కు కూడా ఇక్కడ తీయాలని చెప్పి ఆయన మొక్కుకోవడం వల్ల ఇంకా మేమందరం అయితే వచ్చాము. వామ్మో ఏమి జనం ఏమి జనం, ఆ జనం చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి నాకైతే. వామ్మో ఇంకా నిజంగా చెప్తున్నాను, వీడియో కూడా ఎక్కువగా షూట్ చేయలేకపోయాను నేనైతే. ఆ జనాలను చూస్తేనే నాకైతే కళ్ళు తిరిగాయి. ఇంకా ఏం తినలేదు కదా అసలు, నిల్చోలేకపోయాను. లైన్ అయితే పెద్ద పెద్ద లైన్స్ ఉన్నాయి, ఇంకా అవన్నీ దాటుకొని అయితే లాస్ట్కి ఎలా వచ్చాము అని కూడా అనిపిస్తుంది.
ఇంకా అక్కడ గుండంలోకి
అయితే వెళ్ళి కొబ్బరికాయ కొట్టి నీళ్ళైతే చల్లుకొని అయితే ఇంకా లైన్లో క్యూ కట్టాము. మా అన్నయ్య అయితే కోడెను, అదేనండి ఆవును కట్టేస్తారు కదా దేవుడికి, అక్కడైతే టికెట్ కోసం అయితే వెళ్ళాడు. త్రీ అవర్స్ తర్వాత వచ్చాడు మా అన్నయ్య అయితే. ఇంకా మేమైతే దర్శనానికి అయితే లైన్లో క్యూ కట్టాము. ఇంకా ఈ క్యూ అయితే అస్సలు అయిపోవట్లేదండి. ఇంకెప్పుడా ఎప్పుడా అని మా పాప అయితే ఏడుస్తుంది, చికాకు చేస్తుంది అసలు. నేను శారీ అనవసరంగా కట్టుకున్నాను, కింద మొత్తం బురద బురద బురద, ఇంకా మొత్తం బురద బురద అయింది నా శారీ అయితే. ఇంకా పర్లేదులే ఇంటికి వెళ్ళిన తర్వాత ఉతుక్కోవచ్చు అనుకున్నాను, కానీ మా పాప అయితే అస్సలు ఉండట్లేదు, ఏడుస్తూనే ఉంది. ఇంకా నా దగ్గరే ఉంటుందంట. మా వారు పాపం ఆయన ఎక్కువసేపు ఎత్తుకున్నారులేండి, నేను కనబడకుండా దాక్కున్నాను. నేను కనిపిస్తే చాలు ఇంక ఏడుస్తూనే ఉంది. ఇంకా నేను ఎత్తుకోలేకపోతున్నా శారీతోని, అనవసరంగా కట్టుకున్నా అనిపించింది. ఇంకా తర్వాత చూశారు కదా ఆవులు ఇంకా కట్టేస్తూ ఉంటారు, అవైతే ఎటు పోతాయో తెలియదు. అక్కడ చాలా భయం వేస్తుంది, వచ్చి పొడుస్తుందేమో అని చెప్పి మేమైతే చాలా భయపడ్డాము. ఇంకా కోడ కట్టే టికెట్ అయితే మా అన్నయ్య తీసుకొచ్చాడు లాస్ట్కి. ఇంకా మేమైతే దర్శనంలో అయితే వెళ్తున్నాము, క్యూలో దర్శనానికి వెళ్ళే క్యూలో అయితే నిల్చున్నాము. ఈ క్యూ అయితే అస్సలు అయిపోవట్లేదండి. ఇప్పుడు అనిపిస్తుందండి మనం అనుకుంటే కాదు దేవుడు అనుకుంటేనే మనం దేవుడి గుడికి వెళ్తామని చెప్పి. మేము నైన్త్ మంత్లో వెళ్ళాల్సింది, అది క్యాన్సిల్ అయింది, లెవెన్త్ మంత్ క్యాన్సిల్ అయింది, మళ్ళీ తర్వాత థర్టీన్ మంత్ అన్నమాట. మా పాపకి బర్త్డే అయిపోయింది కదా, ఇప్పుడు థర్టీన్త్ మంత్ థర్టీన్త్ మంత్లో వెళ్ళాము. అది కూడా మా అత్తయ్య వాళ్ళతో. మా అత్తయ్య వాళ్ళు వస్తారనే నమ్మకం లేదు, అంటే ఇంకా వాళ్ళు వస్తారో రారో అనుకున్నాము, కానీ వాళ్ళతోనే వెళ్ళాము. అంతే కదా, దేవుడు రప్పించుకుంటాడు అట్లా. ఇంకా క్యూ అయిపోయింది, దర్శనం కూడా అయిపోయింది. మమ్మల్ని ఫోన్స్ ఎలౌ చేశారు, కానీ డిపార్ట్మెంట్ మా వారని చెప్పి ఫోన్స్ అయితే ఎలౌ చేశారు, కానీ మేమైతే ఇంకా లోపల తీయలేదు. ఎందుకని చెప్పి రూల్స్ అంటే ఇంకా అందరికీ కదా, అందరికీ వర్తిస్తుంది కదా. నేను వీడియోస్ తీస్తూ ఉంటే వేరే వాళ్ళు చూసారనుకోండి, మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళకి బాధ అనిపిస్తుంది కదా అని చెప్పి నేనైతే లోపల వీడియో అయితే తీయలేదు.
వాళ్ళు
ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత టిఫిన్ కూడా చేసేసి ఇంకా ఇక్కడికైతే వచ్చాము, Puttuventrukalu తీద్దామని చెప్పి. ఇంకా మా అన్నయ్య వచ్చారని చెప్పాను కదా, మా అన్నయ్య గోల్డ్ రింగ్ పెట్టి అయితే అలా ఫైవ్ కత్తెరలు అయితే తీస్తారంట. ఐదు కత్తెరలు తీసిన తర్వాత ఇంకా ఆయన అయితే గుండు చేస్తారు. వామ్మో, ఇక్కడైతే చుక్కలు చూపించింది మా పాప అయితే. ఒరిజినల్ వాయిస్ పెడితే అయితే మీరు అందరూ భయపడతారు, అంతలా ఏడిచింది.
ఇంకా
ఇంకా గుండు చేస్తున్నప్పుడు అయితే అస్సలు ఆగలేదండి. ఎంతమంది ఆపామంటే ఫోర్ మెంబర్స్ ఆపాము ఆల్మోస్ట్. ఇంకా మా అక్క, మా బావ, నేను, మా అన్నయ్య. మా వారైతే అసలు ఆపలేదు, పట్టుకోలేదు, అసలు అక్కడ లేరు. ఆ సరౌండింగ్ నుంచి పక్కకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆయనకు చాలా బాధేస్తుందంట, నేనైతే ఉండలేను, నేను పట్టుకోలేనమ్మో అని చెప్పి వెళ్ళిపోయారు. నాకు కూడా బాధేస్తుంది, కానీ ఏం చేద్దాం, ఇంకా దేవుడి మొక్కు కదా, తీయాలి కదా, తప్పదు కదా అని చెప్పి అయితే ఇంకా తీస్తున్నాము. జుట్టు ఉంటే కొంచెం చికాకు చేస్తుందన్నమాట. తర్వాత అయితే తీపిద్దాం అనుకున్నాం, కానీ అసలు చాలా చికాకు చేస్తుంది. అసలు ఫుడ్ కూడా తినట్లేదు ఎక్కువగా, బక్కగా అయిపోతుంది.
నాకు చాలా
చాలామంది కూడా చెప్పారు Puttuventrukalu తీస్తే మంచిగా అవుతారు పిల్లలు కూడా అని చెప్పి. ఇంకా అందుకే మొక్కు అయితే చెల్లించుకున్నాము. అయిపోయిన తర్వాత బద్ది పోషమ్మకైతే ఇక్కడ బోనం చెల్లిద్దామని చెప్పి అయితే బోనం ప్రిపేర్ చేసాము. ఇంకా రూమ్కి వచ్చేసి రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే బోనం ప్రిపేర్ చేసి బోనం పట్టుకొని వెళ్తున్నాము. నేను, మా అక్క, మా వారు, ఇంకా మా అన్నయ్య మేమైతే వెళ్తున్నాము.
ఇంక
ఇక్కడ కోళ్ళు కూడా అమ్ముతున్నారు. కోడిని కూడా బలి బలియాలి కదా అని చెప్పి రెండు కోళ్ళు అయితే తీసుకున్నాము. మా బావ వాళ్ళు ఒకటి, మేము ఒకటి అయితే బలిచ్చాము దేవుడు దేవతకి.
ఇంకా మేమైతే బోనం అయితే చెల్లించే దగ్గర చూడండి ఎంత క్యూ ఉందో, అసలు ఎక్కడ చూసినా క్యూ క్యూ క్యూ. ఎందుకంటే మేము వెళ్ళింది మండే కదా, దేవుడికి మండేనే ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇంకా మండే కదా అని చెప్పి అయితే చాలా జనాలు ఉన్నారు, చాలా మంది వచ్చారనుకుంటా. ఒక్కొక్కరైతే టూ త్రీ డేస్ అయితే నిద్ర చేస్తున్నారు అక్కడ. ఇంకా మేమైతే నిద్ర కూడా చేయలేదు, ఒకటే రోజులో వెళ్ళి వచ్చేసాము. మాకైతే చాలా చుక్కలు కనబడ్డాయి. అసలు ఆ క్యూ చూస్తేనే నాకైతే కళ్ళు తిరిగినాయి. కానీ ఇంకా తప్పదు కదా, దేవుడికి ఎంత వెయిట్ చేసినా పర్లేదు అనిపించింది. ఇంకా వెయిట్ చేసి అయితే లాస్ట్కి అయితే బోనం చెల్లించేసి అయితే వచ్చేసాము. అసలు కాళ్ళకి చెప్పులు లేకుండా వెళ్ళాం మేమైతే. ఆ కాళ్ళు అయితే నిప్పులలో పెట్టినట్టు అయ్యాయి, అసలు ఘోరంగా కాళ్ళు అయితే కాలిపోయినాయి.
ఇంకా
మా వారు మా బావగారు అయితే చికెన్ని కట్ చేపించుకొని తీసుకొచ్చారు. ఇంకా దేవుడికి అక్కడ బలి ఇచ్చేసి ఇంకా మేమైతే కర్రీ ప్రిపేర్ చేసాము. మేము వచ్చేసరికి రైస్ ప్రిపేర్ చేసినట్టుంది మా అక్క. ఇంకా తర్వాత అయితే మేము కర్రీ ప్రిపేర్ చేసాను. చేసేసి అయితే ఇంకా తినేసి అయితే ఒకసేపు పడుకున్నాము. పడుకున్న తర్వాత బొమ్మల షాపింగ్ చేద్దాం అనుకున్నాము.
బొమ్మల
ఇంకా బొమ్మలు తీసుకుందామని చెప్పి వెళ్తే వామ్మో ఎంతెంత కాస్ట్లు ఉన్నాయో, చాలా కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా పిల్లలు ఏడుస్తుంటే తప్పదు కదా అని చెప్పి మా అమ్ముకి, ఫనీకి, మా యశుకైతే మా అక్క వాళ్ళైతే కొనిచ్చేసారు. కొనిచ్చిన తర్వాత మా పాపకైతే నేను ఏం తీసుకోలేదు బొమ్మ, తనైనా ఆడదు. ఇంట్లో చాలా బొమ్మలు ఉన్నాయి కానీ వాటి ఎవ్విటితోనే ఆడదు తను. ఏదైనా ఒక డబ్బా లాంటివి అలాంటి వాటితోనే ఆడుతుంది, అసలు బొమ్మలతోనే ఆడదు. ఇంకెందుకులే తీసుకొని వేస్ట్ అని చెప్పి అయితే తనకి ఒక క్యాప్ తీసుకున్నాను. క్యాప్ కూడా ఉంచుకోవట్లేదు, తీసి పడేస్తుంది. ఇంకా మా వారికి రెండు కీ చైన్స్ ఇచ్చాను. ఇంకా ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను, అంతే, ఇంకేం తీసుకోలేదు. ఇంకా లాస్ట్కి అయితే కార్ ఎక్కేసి అయితే బయలుదేరుతున్నాము. వామ్మో మళ్ళీ కార్ ఎక్కగానే నాకైతే చాలా భయం వేస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఎక్కడ వామిటింగ్ అవుతుందో ఏంటో అని చెప్పి చాలా అంటే చాలా భయం వేసింది. కార్ ఎక్కగానే నాకు ఆ ఫీలింగ్ వస్తుంది, ఎందుకో మరి అర్థం కాదు. నాకు కార్ పడదు, ఇంకా బస్ కూడా పడకపోయేది, కానీ ఈ మధ్య ఓకే అలవాటు అయింది. కానీ ఇంకా కార్ అంటే అసలు పడట్లేదు.
నేను
ఒక్కదాన్నే అలా అనుకున్నాను, కానీ నాతో పాటు ఇద్దరు కూడా ఉన్నారు, మా అక్కలు ఇద్దరు. వాళ్ళకు కూడా కారు పడదు, నాకు పడదు, సరిపోయాము, ముగ్గురికి కారు పడదు. ఇంకా మ్యాంగో చాక్లెట్స్ తీసుకుందామని రెండు షాపులలో అడిగితే అయితే అసలు లేవన్నారు. ఇంకా ఇంటికైతే వెళ్ళి పాప అయితే ఒకసారి వామిటింగ్ చేసింది, నాకైతే చాలా భయం వేసింది.
పోయాం.
ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇంకా అదంతా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా నాకైతే నిద్ర వచ్చి పడుకున్నాను. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము సేఫ్గా అయితే.
వీడియో.
అయితే ఇంతేనండి, నచ్చితే ఒక లైక్ చేయండి.